హలో అండి.
How are you?
I'm fine. How are you?
I'm good. Already మనం ఆఫ్ స్క్రీన్ మాట్లాడాం కాబట్టి కొంచెం formal introduction.
<laughs> Yeah! Yeah! I know.
So how is life after Mad?
It's it's great.
It's great.
Yeah!
Okay, so Mad Square అయితే రీసెంట్ గా రిలీజ్ అయ్యి Super craze వచ్చింది.
Yeah!
అండ్ మీ క్యారెక్టర్ స్పెషల్లీ మాట్లాడుకోవాలి.
చెప్పండి.
నిజంగా ఇంత వైలెంట్ గా అంటే మీరు బయట మాట్లాడితే కూడా ఆల్మోస్ట్ నిజమేనేమో అన్నట్టు అనిపిస్తుంది.
<laughs> లేదు లేదు లేదు. మాది చాలా డీసెంట్ ఫ్యామిలీ.
చాలా డీసెంటా?
యాహ్!
మాది కూడా డీసెంట్ ఫ్యామిలీ అండి.
అదే తెలుస్తుంది మీరు మాట్లాడుతుంటే.
ఓకే ఓకే మీ జాయింట్ ఫ్యామిలీ కూడా కదా? మాది స్మాల్ ఫ్యామిలీ, మీది జాయింట్ జాయింట్ ఫ్యామిలీయా?
మాది జాయింట్ ఫ్యామిలీ.
ఓకే, సో రెస్పాన్స్ ఎట్లా అనిపిస్తుంది ఓవరాల్ గా?
జనాలందరూ లైక్ సినిమాని మంచిగా ఎంజాయ్ చేస్తూ మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. లైక్ చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు అని చెప్పొచ్చు.
ఓకే, అంతే రెస్పాండ్ అవుతున్నారా?
బీ అంటే లేదు, బీభత్సంగా రెస్పాండ్ అవుతున్నారు.
ఓకే ఓకే,
లైక్ అన్ని ఎంజాయ్ చేస్తూ అన్ని క్యారెక్టర్స్‌ని, అన్ని జోక్స్‌ని వాళ్ళు కనెక్ట్ అయ్యి ఎంజాయ్ చేస్తున్నారు.
బట్ మీ క్యారెక్టర్ మాత్రం చాలా పెక్యులియర్ అనిపించింది. సో the Dialogues కానీ వచ్చినప్పుడల్లా, అండ్ నేను ఎక్కువ నోటీస్ చేసింది ఏంటంటే, ఓకే నార్మల్ ఏదైనా క్యారెక్టర్ రోల్స్ ప్లే చేస్తుంటే కూడా డిఫరెంట్ వైబ్ ఉంటుంది వాళ్ళకి.
yeah!
సో మీరేంటంటే చాలా you know మంచి ఫిట్నెస్ మెయింటైన్ చేస్తూ మంచిగా చాలా అబ్జర్వ్ చేస్తున్నట్టు అనిపించింది. చాలా అబ్జర్వ్ చేశాను నేను కూడా, అవును మంచి ఫిట్నెస్ మెయింటైన్ చేశారు రోల్ కి తగ్గట్టుగానా అది?
ఆ! అంటే లే in general, in general maintain చేస్తుంటారు.
Use usually like that. Okay, so ఇంట్లో రెస్పాన్స్ ఎలా ఉండే? ఫస్ట్ ఇంట్లో కదా మనం అడతాం, బయట వాళ్ళు ఎన్ని మాట్లాడినా కూడా ఇంట్లో వాళ్ళ రెస్పాన్స్ గురించి వాళ్ళ ఫీడ్బ్యాక్ గురించి ఎక్స్పెక్ట్ చేస్తాం కదా.
అవును. లైక్ వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. లైక్ మాటల్లో కూడా చెప్పలేకపోతున్నారు. లైక్ అందరూ కాల్ చేసి మీ అబ్బాయి ఉన్నాడు, సినిమా బాగా వస్తుంది, లైక్ లైక్ మంచిగా నడుస్తుంది, సో హ్యాపీ మీ అబ్బాయిని ఇట్లా చూస్తున్నాం అని చెప్పి వాళ్ళకి చెప్తుంటే చాలా ఖుషి అవుతున్నారు.
Okay, so there's a debate out there, Mad one బాగుందా మ్యాడ్ టూ బాగుందా అని. మీకు అసలు మీరు యాక్టర్ కాదు, సినిమాకి సంబంధం లేదు, నార్మల్ ఆడియన్స్ లాగా చూసారు, మీకేం నచ్చింది బాగా?
మ్యాడ్ వన్ కాలేజ్ ఫిలిం కాబట్టి అది బాగుంటది. అది లైక్ కాలేజ్ నొస్టాలజిక్ ఫీలింగ్ ఇస్తుంది కాబట్టి అది బాగుంటది. Mad Square complete Goa vibe ఉంటది కాబట్టి నాకు మ్యాడ్ స్క్వేర్ ఇష్టం బాగా.
ఓకే, ఇంతకన్నా డిఫరెంట్ ఆన్సర్ నేను ఎక్స్పెక్ట్ చేయలేను. ఆఫ్ కోర్స్ బాగున్నాయి రెండు కాబట్టి డెఫినెట్లీ అలాంటి ఆన్సర్ ఇస్తారు.
ఎస్,
బట్ మ్యాడ్ వన్ లో మీ క్యారెక్టర్ కి అండ్ మ్యాడ్ టూ లో మీ క్యారెక్టర్ కి అంటే డెఫినెట్లీ కొంచెం చేంజ్ అయితే ఉంది. అంటే కొంచెం ఏమంటారా వైలెంట్ లెవెల్స్ కొంచెం పెరిగినట్టున్నాయి, చాలా డీప్ గా ఉన్నాయి ఈసారి.
కొంచెం అంటే కొంచెం పెరుగుండొచ్చు అండి, అది మా డైరెక్టర్ గారు రాశారు కాబట్టి అలా మీకు కనపడుతుంది. సో ఈసారి కొంచెం బాగా కనపడుతుంది అనిపించింది నాకు కూడా చూసుకుంటే.
ఓకే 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 సో ఏదైనా డైలాగ్ డెఫినెట్లీ అంటే ఈ డైలాగ్ చెప్పకుండా పంపిస్తే మామూలు పక్కా చెప్పాలి.
చెప్పాలంటారా?
ఏ డైలాగ్ ఏ డైలాగ్?
మహా అయితే ఏం చేస్తారన్నా, కాలే నూనె కాళ్ళ మీద పోస్తారు, గోర్లు పట్టకర్రతోటి వీక్తారు, మొహం మీద యాసిడ్ పోస్తారు, వెనక నుండి ఐస్ గడ్డలు నూకుతారు, అంతే కదా.
యాహ్! <laughs>
ఇట్లాంటి ర్యాగింగ్ మీకు అయినా కాలేజ్ డేస్ లో ఆర్ మీరు చేశారా?
లేదండి. ఇట్లాంటిదేమి అవ్వలేదు. మా కాలేజ్‌లో అట్లాంటివి అవ్వలేదు.
అవును. సో జనరలీ మూవీలో యాక్ట్ చేసేటప్పుడు ఆ, మొత్తం స్క్రిప్ట్ అంతా అందరికీ చెప్తారా, లేదంటే ఓన్లీ ఏదైనా సర్టెన్ రోల్స్ చేసే వాళ్ళకి ఓన్లీ లిమిటెడ్ గా మీ సీన్ మటుకే చెప్తారా?
నేను పర్టిక్యులర్ రోల్ చేస్తున్నట్టు నా రోల్ గురించి చెప్తారు. అది సీన్‌లో ఎంతుంది, <smacks lips> ఎట్లా ఎంగేజింగ్ ఉంది అని చెప్పి చెప్తారు.
ఓకే
ఆ సినిమా స్టోరీ నాకు తెలుసండి. సినిమా చేసేటప్పుడే.
<laughs>
'మ్యాడ్ స్క్వేర్' స్టోరీ చేసేటప్పుడే సినిమా స్టోరీ తెలుసు నాకు.
ఓకే ఓకే సో ఈ త్రీ హీరోస్ ఎవరైతే ఉన్నారో ఆ, వాళ్ళ ర్యాపో ఆన్ స్క్రీన్ ఎలా ఉందో ఆఫ్ స్క్రీన్ కూడా అలానే ఉంది. సో వాళ్ళందరూ మంచిగా మింగిల్ అవ్వడము, మాట్లాడడము, అండ్ మీరు కూడా వాళ్ళతో కలిసి, అండ్ మన విష్ణు అయితే లడ్డుమామ అయిపోయిన అందరికి లిటరలీ అదే గుర్తుంది అందరికి.
యెస్. లడ్డు బ్రో. <chuckles> నేను లడ్డు బ్రో అంటూ ఉంటా.
అవునా? ఓకే. సో ఎలా అనిపించింది వాళ్ళతో అసోసియేషన్?
ఆన్ స్క్రీన్ కన్నా ఆఫ్ స్క్రీన్ ఇంకెక్కువ మేము ఫ్రెండ్లీగా జోక్స్ చేసుకుంటూ ఒకరినొకరు రోస్ట్ చేసుకుంటూ ఉంటాం బేసిక్‌గా.
ఓకే
ఫన్స్‌లు ఇసుకుంటూ లైక్ ఆహ్, కలిసి ఫుడ్ తింటాము. లైక్ క్రికెట్ ఆడతాం. లైక్ మీరు ఆన్ స్క్రీన్‌లో చూసింది చాలా తక్కువ. ఆఫ్ screen ఇంకెక్కువ ఫ్రెండ్లీ ఉంటాం.
okay ఓకే సో ఫస్ట్ అంటే ఇందాక మాట్లాడకన్నా ముందు కూడా ఒక చిన్న వీడియో ఏదో క్లిప్పింగ్ జస్ట్ స్నిప్పెట్ వైరల్ అయింది. బట్ దాని గురించి అక్కడ ఏం జరిగింది ఏంటనేది జనాలకి తెలీదు.
అవునవును. తెలీదు అసలు.
జస్ట్ ఆ ఒక సైగ వల్ల థింగ్ అంతా మారిపోయింది.
అవును.
లిటరలీ అప్పుడు మీ ఫోర్ మెంబర్స్ ఎవరైతే ఫోటో దిగుతున్నారో I was just beside you, నేను ఉన్నా అక్కడ, అందరు కెమెరామెన్ అక్కడే ఉన్నా, నా దగ్గర రియల్ వీడియో కూడా ఉంది.
హ్మ్. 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 ఓహ్! ఓకే.
సో చూస్తూనే వెళ్ళి మాట్లాడాము, ఏదో కమ్యూనికేషన్ అవుతుంది, ఎవరో మాట్లాడుకున్నారు, పిలుచుకురమ్మని.
ఓకే.
ఏం జరిగింది అసలు ఇంత ఇంత సీన్ లో?
యాక్చువల్లీ మా ఐదుగురిని పిలిచినారు. లైక్ ఫోటోస్ కోసం ఇట్లా బయట ప్రెస్ మీట్‌కెళ్ళే ముందు. సో, ఐదుగురం వచ్చినాం. లడ్డు బ్రో వస్తున్నట్టు వచ్చి నా వెనకాలకెళ్ళి కొంచెం పక్కకెళ్ళి గుంపులో నించేసి లైక్ నించుండు.
ఓకే
సో, అందరం కలిసి వచ్చినాం కదా! సంగీత్ బ్రో ఎతుకుతున్నాడు. అందరు ఎతుకుతున్నారు. మీరు ఆ వీడియో అబ్జర్వ్ చేస్తే అందరు ఎతుకుతున్నారు ఏడి ఏడి అని చెప్పి. సో, ఎళ్లి తీసుకురా అని చెప్తే ఇట్లా ఎళ్ళంగానే అక్కడనే ఉండే.
ఓకే
వెనకాల దాసుకుండు. మళ్ళీ వచ్చి జాయిన్ అయినా.
ఎందుకు?
అ- అంటే అతనికి లైక్ ఆ టైంలో ఊరికే ఫోటోస్ పైన ఇంట్రెస్ట్ లేదేమో.
ఓకే ఓకే
బట్ అక్కడ జరిగింది వేరు, బయటికొచ్చిన వీడియో వేరు.
హీరో పక్కకు తొప్పేశాడు, పక్కకి వెళ్ళిపోమన్నాడు, మేమే ముగ్గురం హీరోలు కాబట్టి అన్నట్టుగా అయిపోయింది సీన్.
యాహ్! అది అంత నెగెటివ్‌గా తీసుకున్నారు అనిపించింది. అక్కడ ఏం లేకపోయినా ఏదో ఉందని సృష్టించినట్టు ఉండే. బట్ మేము చాలా ఫ్రెండ్లీగా ఉంటామండి.
Okay
అవేం లేవు. లైక్ వాళ్ళందరూ నాకు వెరీ సపోర్టివ్. లైక్ మంచి ఫ్రెండ్స్ లాగా, బ్రదర్స్ లాగా ఫీల్ వస్తది. సో, అలాంటిదేం లేదు.
okay nice. ఓకే సో మీరందరు ఎట్లా? యా
చెప్పడం మర్చి నేను కమెంట్ కూడా పెట్టిన ఆ వీడియోకి. అయినా కూడా కొంతమంది ఇది ఫేక్ అకౌంటే ఇప్పుడే క్రియేట్ చేసినావు అని చెప్పి రిప్లైస్ ఇస్తున్నారు.
ఫేక్ ఓకే
నాకు ఆ!
ఎవరికి చెప్పుకోవాలరా నేను ఇంకా?
ఇప్పుడు అది ఎలా ప్రూవ్ చేయాలో నాకు అర్థం కాలేదు.
Okay then yeah at least ఈ ఇంటర్వ్యూ వల్ల ఒక ఒక అట్లీస్ట్ ఒక చిన్న క్లారిఫికేషన్ వస్తుంది. అంటే అప్పుడు చూసారులే, తర్వాత మేబీ అయి ఉండకపోవచ్చు, ఏదో స్పెక్యులేషన్ అయి ఉండొచ్చు అని అనిపించింది. But yeah Again so మీరు ఎవరైతే యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ ఎంత మంచిగా you know మామ మామ అనుకుంటా చాలా లైవ్లీ అనిపించింది.
yes. అవును. <chuckles> యెస్.
అండ్ ఎగ్జాక్ట్లీ డైరెక్టర్ కూడా సేమ్ సింక్ లో నైస్.
మామ అంటాడు. అవును.
ఎలా అనిపించింది కళ్యాణ్ శంకర్ గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్?
లైక్ స్టార్టింగ్‌లో కొంచెం భయం ఉండేది. డైరెక్టర్ కాబట్టి, నేను యాక్టర్ కాబట్టి. బట్ ఆయన మాట్లాడే విధానం వల్ల సీన్ మంచిగా క్లియర్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. చిల్ ఉంటాడు సెట్స్‌లో అన్న.
Okay
సో మంచి ఫ్రెండ్లీ వైబ్ ఉండడం వల్ల నా పని నేను మంచిగా కూల్ గా చేయగలను.
ఓకే, మీరందరు ఫన్ చేస్తారు, మీకన్నా ఎక్కువ ఫన్ ఆయన కూడా చేస్తారు.
చాలా యాక్చువల్లీ లైక్ ఆయన ఇప్పుడు మీరు చూసే సినిమాలో ఆయన మాటలు ఇంకెక్కువ వస్తూనే ఉంటాయి అలాంటి Comedy like dialogues.
Okay. Each and every every line లో కూడా ఏదో ఒకటి మూవీలో కూడా తెలియకుండా లిటరలీ సెకండ్ పార్ట్ లో మ్యాడ్ స్క్వేర్ లో ఆ, ఏదైతే ఆఫ్టర్ ఇంటర్వెల్ సీక్వెన్స్ ఏదైతే కంప్లీట్ గా ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ లో ఏదో ఒక ఇన్బిల్ట్ ఏదో లైన్ ఏదో చిన్నది చిన్నది ఆ డైలాగ్ ఎందుకు ఊరికే వదలడం, దాంట్లో ఏదైనా ఫన్ ఎలిమెంట్ యాడ్ చేద్దాం అని చెప్పి that was like total fun.
అవును. అవును. అవును, చాలా ఎంగేజింగ్ ఉంటుంది మీరు అబ్జర్వ్ చేస్తే.
నిజంగా. యా, మీకు ఎట్లా అనిపించింది స్క్రీన్ లో మిమ్మల్ని చూసుకున్న తర్వాత at least like Mad.
dream come True అంటారు కదా.
యా
సో మ్యాడ్ వన్ చూసినప్పుడు బా ఆడియన్స్ అందరూ రెస్పాండ్ అవుతుంటే చాలా మస్తు అనిపించింది. This is where I belong అన్న ఒక చిన్న ఫీలింగ్ లోపల గట్ ఫీలింగ్ అంటారు కదా, అంత రెస్పాండ్ అవుతుంటే యాక్సెప్ట్ యాక్సెప్టెన్స్ లైక్ యాక్సెప్ట్ చేసినారు.
నైస్.
సో మ్యాడ్ స్క్వేర్ లో కూడా ఇట్లా చూస్తుంటే మస్తు అనిపించింది, హ్యాపీ ఫీల్.
ఇది కదరా బా, అవునా?
Yeah.
Okay, yeah, stand out అయింది మీ రోల్ డెఫినెట్లీ.
లేదు, అందరిదే అయింది, like I'm one among them.
అంటే సి, ముగ్గురు హీరోస్ ఉన్నారు అంటే ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైమ్ లో ఒక ఆ, వాళ్ళ ముగ్గురిది కనిపిస్తుంది, వాళ్ళ ముగ్గురిది హీరోస్ కాబట్టి ఉంటది. బట్ ఒక క్యారెక్టర్ రోల్ చేసిన, అంటే not define చేసుకోకుండా అట్లా క్యారెక్టర్ రోల్ చేసినా కూడా స్టాండ్ అవుట్ అవ్వడం is different కదా. ఇప్పుడు మళ్ళీ సీక్వెన్స్ లో అంతా కూడా మళ్ళీ వాళ్ళతో పాటు సిమిలర్ గా ఉన్నాయి అన్ని, ఆ, అన్ని సీన్స్ లో ఉంటారు ఆల్మోస్ట్.
యా, ఉంటుంది.
కదా?
బానే ఉంటుంది.
ఓకే, సో బేసిక్ గా ఇండస్ట్రీలోకి వెళ్ళినప్పుడు వెళ్ళకన్నా ముందు ఒక యాంటిసిపేషన్ ఉంటది.
Hmm.
వెళ్ళిన తర్వాత కొన్ని థింగ్స్ రైట్ are wrong అని బ్యాలెన్స్ చేసుకోవాలి కదా మనం కూడా. అట్లా మీరు ఏదన్నా అనిపించింది అంటే ఇండస్ట్రీలోకి వెళ్ళకన్నా ముందు ఒక థాట్, వెళ్ళిన తర్వాత ఇంకొక థాట్, అట్లా ఏమన్నా?
వెళ్ళక ముందు అరే స్క్రీన్ లో ఉండాలి, థియేటర్స్ లో చూసినప్పుడు ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళాలి అని చెప్పి అదొక థాట్ ఉంటుండే. నన్ను నేను ఎలా- ఎలా నేర్చుకోవాలి యాక్టింగ్ అని, ఎలా ఇంప్రూవ్ అవ్వాలి. వచ్చిన తర్వాత there are lot of things mind లో చాలా రన్ అవుతుంటాయి, సర్కమ్స్టెన్సెస్ డిఫరెంట్ ఉంటాయి.
okay
బట్ ఆపర్చునిటీ వచ్చినప్పుడు లైక్ ఆ మూమెంట్ సీన్ వచ్చినప్పుడు మనం ఎలా చేస్తున్నాం, ఇంకెలా బెటర్ అవ్వచ్చు, ఇంకెక్కువ యాడ్ ఆన్ అవుతాయి అని చెప్పొచ్చు. స్టార్టింగ్ లో జస్ట్ రఫ్ ఐడియా వెళ్ళాలి చేయాలి అనేది ఉంటుంది, కానీ తర్వాత ఇంకా చాలా ఫ్యాక్టర్స్ యాడ్ అవుతాయి.
ఓకే ఓకే, ఏం ఫ్యాక్టర్స్ యాడ్ అయ్యే తర్వాత?
యాక్టింగ్ పరంగా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.